రాష్ట్రవ్యాప్తంగా వినాయకచవితి వేడుకలు కోలాహలంగా సాగాయి. ఊరువాడ, పల్లె పట్టణం తేడా లేకుండా పెద్ద ఎత్తున గణేష్ మండపాలను ఏర్పాటు చేశారు. విద్యుత్ దీప కాంతులతో ప్రత్యేకంగా అలంకరించి అబ్బురపరిచే ఆకృతుల్లో విఘ్నేశ్వరుల్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు చేశారు. ప్రథమ గణాలకు అధిపతి అయిన గణపతిని పిల్లా పెద్దలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. ప్రత్యేక మండపాల్లో కొలువైన లంబోదరుల్ని దర్శించుకునేందుకు ప్రజలు భారీగా తరలి రావడంతో మండపాలన్నీ కిటకిటలాడాయి.
వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని కోరిన కోర్కెలు తీర్చే బొజ్జ గణపయ్యను ఊరు వాడలా ప్రతిష్ఠించి చిన్న పెద్ద సంబరాలు చేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కాలుష్యాన్ని దూరం చేసేలా పర్యావరణ హితంగా వినూత్న ఆలోచనలతో మట్టి ప్రతిమలను ఆకట్టుకునే రూపాల్లో ఏర్పాటు చేశారు. విజయవాడలోని సితారా సెంటర్లో డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై రెండు అడుగుల మహాగణపతిని చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. సైకత శిల్పి బాలు ఇసుకతో వినాయకుని పుట్టుక నుంచి అనంతరం ఉద్భవించిన రూపాలను అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దారు. కృష్ణా జిల్లాలోని మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో భక్తులు మట్టి గణపతిని దర్శించుకుని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. గుంటూరులోని ప్రధాన వీధులు, కాలనీల్లో ఆకర్షణీయమైన మండపాలను ఏర్పాటు చేసి విద్యుత్ కాంతుల మధ్య గణపయ్యకు ప్రత్యేక పూజలు చేశారు. పాత మంగళగిరిలో నరసింహస్వామి ఆలయాల నమూనాతో తయారు చేసిన గణేష్ మండపం భక్తులను ఆకట్టుకుంది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో మెయిన్ బజార్లోని బంగారు, వెండి వర్తకుల సంఘం ఆధ్వర్యంలో అమెరికన్ డైమండ్తో రూపొందించిన పదకొండు అడుగుల గణనాథుని విగ్రహం ఆకర్షణగా నిలిచింది. ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో కొబ్బరికాయలతో ఏర్పాటు చేసిన గణనాథుణ్ణి పెద్ద సంఖ్యలో ప్రజలు దర్శించుకున్నారు. నెల్లూరులో కనకమహల్ సెంటర్ వద్ద ఇరవై వేల రుద్రాక్షలతో వినూత్నంగా రూపొందించిన గణనాథుడు ఆకట్టుకున్నాడు. చవితిని పురస్కరించుకుని నగరంలో ఏర్పాటు చేసిన పలు గణేష్ మండపాలను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి సందర్శించారు. కాపు వీధిలో ఏర్పాటు చేసిన గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. నగరంలోని పలు గణేష్ మండపాలను మంత్రి నారాయణ కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. శ్రీశైల క్షేత్రంలో సాక్షి గణపతి ఆలయంలో ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నాలుగు వందల వింజామర ఈకలు, యాభై కిలోల తులసి పూసలతో సిద్ధం చేసిన మారుతి వినాయకుడు స్థానికుల పూజలందుకున్నాడు.
బొజ్జ గణపతి ఓ బొజ్జ గణపతి, శుభములను నొసగుమయ్య బుజ్జి గణపతి.
అనంతపురంలోని హౌసింగ్ బోర్డు నవోదయ కాలనీలో మారేడు కాయల గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అరవిందనగర్లో వెండిపూల వినాయకుణ్ణి ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. హౌసింగ్ బోర్డులో ఇరవై ఐదు తలల గణనాథుడు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. ఓబులదేవర నగర్లో చాక్లెట్ల వినాయకుణ్ణి పిల్లలు తరలివచ్చి తిలకించారు. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గంలో భక్తులు విఘ్నేశ్వరుని ప్రతిమలను ఏర్పాటు చేసి ప్రత్యేకంగా పూజలు చేశారు. తిరుపతి నగరపాలక సంస్థలో ఏర్పాటు చేసిన వినాయకుడికి mayor Sirisha, commissioner Maurya, corporation సిబ్బంది ప్రత్యేక పూజలు చేశారు.
నగర వ్యాప్తంగా వివిధ రూపాల్లో ఏర్పాటు చేసిన గణపయ్యలను భక్తులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్తపేటలో పంతొమ్మిది అడుగుల ఎత్తైన ఆంజనేయ గణేశుడు భక్తులను ఆకట్టుకున్నాడు.
గణపతి జ్ఞానేశ్వరుడవు నీవే, జ్ఞాన గణపతి విజ్ఞాన గణపతి, బుజ్జ గణపతి కోవచ్చ గణపతి.
కాకినాడ జగన్నాథపురం జమ్మిశెట్టి సెంటర్ వద్ద వెయ్యి కిలోల జెమ్స్ చాక్లెట్లతో పదహారు అడుగుల గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో వినాయక చవితి రోజున వింత ఘటన చోటు చేసుకుంది. పూజ వద్ద ఉంచిన పసుపు వినాయకుడి వద్ద ఓ ఎలుక సుమారు రెండు గంటల పాటు విన్యాసాలు ప్రదర్శించింది. పలహారాలు సైతం ఆరగించింది. విషయం తెలుసుకున్న స్థానిక మహిళలు ఎలుకకు హారతులు పట్టి పూజలు నిర్వహించారు. మన్యం జిల్లా పాలకొండలో పదమూడు అడుగుల సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక మట్టి విగ్రహానికి స్థానికులు ప్రత్యేక పూజలు చేశారు.
నమో వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీ
శ్రీకాకుళం విజయ గణపతి ఆలయాన్ని ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ కుటుంబ సభ్యులతో కలిసి సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. జిల్లాలోని కవిటి మండలం బొరివంకలో బాలగణపతి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో కదంబ పుష్పాలతో తయారు చేసిన వినాయకుణ్ణి చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. ఆముదాల వలస మండలం శ్రీనివాసాచార్యుల పేటలో చేనేత కార్మికునిగా గణపతి దర్శనమిచ్చి ప్రత్యేక పూజలు అందుకున్నారు. విజయనగరంలోని అంబటి సత్రం వద్ద కోయంబత్తూరు నుంచి తీసుకొచ్చిన ప్రత్యేక సెట్టింగ్ మధ్య ఆదిశేషుని అవతారంలోని గణపతిని తిలకించేందుకు స్థానికులు తరలివచ్చారు. జొన్నగుట్టిలోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ వద్ద లక్ష చింతపిక్కలతో రూపుదిద్దుకున్న పన్నెండు అడుగుల వినాయక విగ్రహం విశేషంగా ఆకట్టుకుంటుంది. తోటపాలెంలోని షిరిడీ కాలనీలో కాఫీ గింజలతో తీర్చిదిద్దిన గణపయ్య భక్తులకు దర్శనమిచ్చాడు. రాజంలో ఈఫిల్ టవర్ నమూనా మండపంలో వరసిద్ధి వినాయకుడి దర్శనం కోసం భక్తులు క్యూ కట్టారు.
విఘ్నేశ్వరుడవు నీవే, విశ్వగణపతి ఓ వినయ గణపతి, విద్యా ప్రదాతవే విద్యా.
నంద్యాలకు చెందిన చిత్రకారుడు చింతలపల్లె కోటేశ్వరరావు పెన్ క్యాపుపై సుమారు అరవై సూక్ష్మ వినాయక చిత్రాలను గీశారు. ప్రముఖ సూక్ష్మ చిత్ర కళాకారుడు ముగడ జగదీష్ వెండి, ఇత్తడి తీగను వినియోగించి గంట వ్యవధిలో సూక్ష్మ గణపతిని తయారు చేసి ప్రత్యేకతను చాటుకున్నారు.